హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడిన దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్య భర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. అంత ప్రేమగా ఉండి విడిపోయారు, అలా చేశారని ఒక సిస్టర్ బాధపడుతూ పెట్టారు. కర్మ అనుభవించాలని ఉంటే కర్మ ఆ విధంగానే వస్తుందండి. అది వారికి కూడా తెలీదు. ఆ కర్మ ఆ విధంగా అనుభవించాల్సి ఉంటుంది. మనం ఎన్నో అనుకుంటాం, భగవంతుడు తన మీద పెట్టుకోడు అనమాట. ఏది ఏ జన్మ కర్మ అనుభవించాల్సి ఉంటుంది, అది తెలియకుండానే వచ్చి ఆ అనుభవం అయ్యాక, కర్మ టైం అయిపోయాక మరలా కలిసే టైం వస్తుంది. Final destination, reunion, deceit. ఈరోజు 2-3 ఫౌండేషన్, Expectation, judgement, constant, bottom of the deck వచ్చి క్వశ్చన్, ఫౌండేషన్. నైట్ టైం వారేం ఆలోచిస్తున్నారంటే మీ బంధం నిజంగా బలమైందనుకుంటున్నారు, ఇది సాధారణమైన రిలేషన్ కాదనుకుంటున్నారు, ఎప్పటికీ ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు మీ ప్రేమకి అనుకుంటున్నారు, మీతోనే తన చివరి జీవితం వరకు గడపాలని అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని వారు లైఫ్ పార్ట్నర్ మెటీరియల్గా చూస్తున్నారండి. ఫైనల్ డెస్టినేషన్, మీ ప్రేమకు ముందు కానీ తర్వాత కానీ ఎవరూ లేరు, మీరే అని చెప్పి అంటున్నారు. అంటే మీరే వారి ఫైనల్ డెస్టినేషన్ అంటున్నారు. ఎంత దూరం వెళ్ళినా చివరికి మీ దగ్గరికే వస్తారు అని చెప్పి చెప్తున్నారు. వారి లైఫ్లో చివరి ప్రేమ వరకు మీరే ఉంటారు అని చెప్పి చెప్తున్నారండి. అంటే వారి చివరి గమ్యం వరకు మీరు వారితోనే ఉంటారు అని వారు ఫీల్ అవుతున్నారు. లేట్ నైటు మీ నుంచి ఏమైనా రిప్లై వస్తుందేమో అని ఆలోచిస్తున్నారు. తనని మీరు అర్థం చేసుకుంటారని వారు ఆలోచిస్తున్నారు. మీరు వారిని గుర్తు చేసుకుంటున్నారా లేదా, లేదంటే మీరు వారిని వెయిట్ చేయిస్తున్నారా, ఇలాంటి ఆలోచనలు వారికి కలుగుతున్నాయండి. మీ నుండి కాంటాక్ట్ వస్తుందని, మీ నుండి స్పందన కోసం వారు ఎదురు చూస్తున్నారనమాట, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రీయూనియన్, వారి హృదయంలో మరలా మీరు ఇద్దరు కలుస్తారా, మీతో రీయూనియన్ అవ్వాలని వారికి కోరుకుంది. ఏదైనా ఒకరోజు మరలా మాట్లాడుకుంటారా లేదా, మరలా దగ్గర అవుతారా లేదా, ఈ విధంగా ఆలోచనలు చేస్తున్నారు. అంటే వారు రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారండి. జడ్జిమెంట్, ఈ కార్డు చాలా ముఖ్యమైనదండి. వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, వారు చేసిన తప్పులేంటి అని అడుగుతున్నారు. వారు ఎక్కడ తప్పులు చేశారు, మరో ఛాన్స్గా అర్హురాలనా అర్హుడినా కాదా అన్నట్లు వారు ఆలోచిస్తున్నారు. అంటే వారిని వారు సెల్ఫ్ రియలైజేషన్ స్టేజ్లో పెట్టుకుంటున్నారండి. అంటే మీరు జడ్జ్ చేశారు వారిని అనుకుంటున్నారు, మీ ఒపీనియన్స్తో వారిని జడ్జ్ చేశారు అని అనుకుంటున్నారు. అలా చేయకుండా ఉన్నట్లయితే బాగుండేది అని వారు ఫీల్ అవుతున్నారు. మీ ఆలోచనలతో వారిని జడ్జ్ చేయటం అది కరెక్ట్ పద్ధతి కాదు అని ఫీల్ అవుతున్నారు. డిసీట్. ఇక్కడ వారి మైండ్లో గిల్ట్ లేదా అనుమానం ఉందండి. వారు ఏదైనా తప్పు చేశారా, మీకు వారు హార్ట్ ఇచ్చారా లేదా, మీరు వారిని నమ్మడం లేదేమో, ఇలాంటి ఫీలింగ్స్ వారిలో ఎక్కువగా కలుగుతున్నాయి. అంటే వారు గిల్ట్ లేదా ట్రస్ట్ ఇష్యూస్తో ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ కార్డు చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తుందండి. వారు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. అంటే వారి శ్వాసే మీరు అని చెప్తున్నారు. వారి ప్రేమ మారలేదని చెప్తున్నారు. ఎంత టైం గడిచినా ఫీలింగ్స్ అలాగే ఉంటాయని చెప్తున్నారు. మీపై ప్రేమ స్టేబుల్గానే ఉంటుంది ఏం జరిగినా అని చెప్పి చెప్తున్నారండి. స్పైయింగ్. వారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కానీ, సోషల్ మీడియా ద్వారా అయితే మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏమి స్టేటస్లు పెడుతున్నారు, ఇవన్నీ గ్యాదర్ చేస్తున్నారు. మీ గురించి సైలెంట్గా తెలుసుకోవాలని ఇవన్నీ చేస్తున్నారండి వారు. వారి హృదయంలో ఒక క్వశ్చన్ ఉందండి, ఎందుకు ఈ విధంగా జరిగింది, మీరు వారి హార్ట్ని ఎందుకు బ్రేక్ చేశారు, ఎందుకు మీ రిలేషన్ ఈ విధంగా మారింది? ఆ సమాధానం కోసం వారు లోపల వెతుకుతున్నారండి. Cross roads.
ఇది ఫైనల్ కార్డ్ అండి. చాలా ముఖ్యమైన కార్డు అని కూడా చెప్పుకోవచ్చు. మరలా మిమ్మల్ని కన్సల్ట్ అవుదామా లేదా వదిలేద్దామా, మీరు ఏదో ఒకటి చూజ్ చేసుకోండి అని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ కార్డ్ అన్నమాట ఇది. లేదు వారు మీతో మాట్లాడాలా లేదా సైలెంట్గా ఉండాలా, ఏ నిర్ణయం తీసుకోవాలి, ముఖ్యమైన నిర్ణయం ముందు నిలబడి ఉన్నారన్నమాట. వారు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇలా కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మీ పర్సను మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీరే వారి జీవిత భాగస్వామి అనుకుంటున్నారు. ఫైనల్ డెస్టినేషన్ మీరే అనుకుంటున్నారు. మీ నుండి స్పందన కోసం ఎదురు చూస్తున్నారు. మరలా కలిసే రోజు గురించి ఆలోచిస్తున్నారు. వారి తప్పులను గుర్తు చేసుకుంటున్నారు. గిల్ట్ లేదా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. వారి ప్రేమ మాత్రం మారలేదనుకుంటున్నారు. మీ గురించి సైలెంట్గా గమనిస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్న వారిలో ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఒక పెద్ద నిర్ణయం తీసుకునే దశలో ఉన్నారండి. అంటే వారికి మీ పట్ల ప్రేమ తగ్గలేదండి. గతంలో జరిగిన విషయాల పట్ల గిల్ట్, కన్ఫ్యూజన్స్, నిర్ణయం తీసుకోలేకపోవటం ఇవి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. వారు మరలా రావాలా లేక దూరంగా ఉండాలా అనే క్రాస్ రోడ్స్లో ఉన్నారండి. అంటే త్వరలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని కనిపిస్తుంది.
ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.